ప్రసాద లేని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తెలువ తిరువకాన్ని చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్య క్షేత్రం ఈ పవిత్రమైన దివ్య క్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవేం కాదు తెల్లవారుజమాన మూడు ఏళ్ళకి సుప్రభా తెలుసాకి వస్తే వైకుంఠం అంటే మనకు తిరిగి పోవాలని కోరుకుంటాను చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో స్థానం ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే స్లోగా ఉండాలి వెంకటరణ గోవింద గోవిందా తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోభనే ఉండకూడదు వేరే వ్యక్తిని అపరాకూడదు ఆ టీవీతోనే మొత్తం పరిష్కారం చేస్తాం మళ్లీ భారతదేశమే కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీవీని తెలియజేసుకుంటూ

அண்ணா நான் வரேன் சார். நான் திரும்ப நான் ரிப்பேர் பண்ணிட்டேன். எனக்கு ரெண்டு எக்ஸ்ட்ரா டவுன். போ பத போ. சார் சார் சார். இது வந்து அது சார். நான் வரேன். அண்ணா அண்ணா சோ ஜே માસ <laughs> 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 안녕하세요. <목소리로>